మన మీద షార్ట్ టర్మ్ అయితే ఇలా ఉన్నది, బట్ ఏషియన్ కంట్రీస్ మీద ఎలా ఉండబోతుంది ఏషియాలో?
ఇది ఇది ఒక మంచి పాయింట్ యాక్చువల్గా. అంటే లైక్ మనకి ఏంటంటే, మన వరకు వచ్చి మనం తీసుకున్నది ఉంటే, ఇండియా ఉన్న చైనా మేజర్ ఎకానమీస్ మనకి ఏషియన్ కంట్రీస్లో తీసుకున్నది ఉంటే. ఈ థాయిలాండ్, వియత్నాం, ఇండోనేషియా ఇవన్నీ కూడా వర్తకాలు చేస్తూ ఉంటాయి. మనకి పాకిస్తాన్ పెద్ద చేసేది ఉంది. Bangladesh is also very good country. అంటే బంగ్లాదేశ్ మన టెక్స్టైల్, యాక్చువల్గా మన దగ్గర వచ్చే టెక్స్టైల్ కూడా చాలా వరకు బంగ్లాదేశ్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. కొంతవరకు స్పైసెస్, కాండిమెంట్స్ అనేవి శ్రీలంక నుంచి వెళ్తూ ఉంటాయి. ఇక మనకి మాల్దీవ్స్, పాకిస్తాన్, పెద్ద ఆఫ్ఘనిస్తాన్ వీటి పెద్ద రోల్ లేదనుకుందాం, చిన్న పెట్టిద్దాం. అరబ్ కంట్రీస్లో ఇవన్నీ ట్యాక్సెస్ లేవు, ఎందుకంటే వాళ్ళు ట్యాక్స్ వేసేది లేదు టారిఫ్లలో. వాళ్ళు కూడా అమెరికా కూడా రిటాలియేటరీ టారిఫ్ ఏం లేదు. సో మనకు వచ్చేసరికి ఏషియన్ కంట్రీస్కి వచ్చి ప్లస్ ఇంక్లూడింగ్ సబ్ కాంటినెంట్ మన ఇండియన్ తీసుకునేది ఒకటి ఏమవుతుందంటే, థాయిలాండ్, వియత్నాము, తర్వాత ఇండోనేషియా, వీటన్నిటికీ టారిఫ్ ఎక్కువ పడ్డది. అంటే వాళ్ళు ఆల్రెడీ చేసే ట్యాక్స్ ఎక్కువ కాబట్టి, వాళ్ళ టారిఫ్ ఎక్కువ ఉంది కాబట్టి, రిటాలియేటరీ కాబట్టి, అంటే వా- మీరు ఇచ్చేదంటే సగం వేస్తాను అన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ పడ్డది అన్నట్టు. Almost thirty six percent, forty percent, thirty two percent ఆ రేంజ్లో వాళ్ళకి డిఫరెంట్ ఈ త్రీ కంట్రీస్కి. చైనాకి ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ టారిఫ్ పడుతూ ఉంది. ఈ పడుతున్నాయి. ఏమవుతుందంటే ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగిందంటే, చైనాకి టారిఫ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అని చైనా ఏం చేస్తుందంటే కొన్ని ప్రొడక్ట్స్ని కంబోడియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఇది ఎకనామిక్స్లో చాలా మంది తెలిసి ఉంటుంది. పేరుకి చైనా, అది మేడ్ ఇన్ చైనా ఉంటుంది, కానీ ఆ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంటుందంటే కంబోడియాలో ఉంటుంది. ఈ కంబోడియాలో ఉన్నదాన్ని వాళ్ళు తీసుకొచ్చి థైలాండ్ తీసుకొస్తాడు అన్నట్టు. లాజిస్టికల్ థైలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తాడు, పంపిస్తాడు. మేడ్ ఇన్ చైనా ప్రోడక్టే. ఇక్కడ కంపెనీ ఉంటుంది, అక్కడ లాజిస్టిక్ వాడు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాడు, ట్రాన్స్పోర్ట్ చేసుకొని పంపించుకుంటాడు. ఇవన్నీ చైనా చేసేదంటే టారిఫ్స్ ఎస్కే ఎస్కేప్ పడేందుకు ఈ పనులు చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏమైందంటే చైనా మీద టారిఫ్ పెరిగింది, తర్వాత కంబోడియా మీద పెరిగింది, ఇండోనేషియా మీద పెరిగింది, థాయిలాండ్ మీద పెరిగింది, వియత్నాం మీద పెరిగింది, అన్ని కంట్రీస్ మీద పెరిగింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి పెద్దగా లేదు, లాజిస్టిక్స్ పెద్ద వర్కౌట్ కావు. అంటే ఇక్కడ నుంచి అక్కడ పంపిద్దాం, అక్కడ నుంచి ఇక్కడ పంపిద్దాం, ఇట్లా ఏం వర్కౌట్ కావు అన్నట్టు. దీనివల్ల ఏమవుతుంది సార్ అంటే ఈ గూడ్స్ అన్నిటి కూడా, అంటే చైనా నుంచి మనం పంపించేటువంటి అన్ని ఎలక్ట్రానిక్ గూడ్స్, తర్వాత మ్యాన్ టెక్స్టైల్ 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 సంబంధించినవి కానీ, న్యూట్రాస్యూటికల్ కానివ్వండి, ఆటోమొబైల్ పార్ట్స్ కానివ్వండి, ఏదైనా కూడా రేట్లు అన్నీ పెరిగిపోతాయి అన్నట్టు. అంటే యూఎస్లో పెరిగిపోతాయి వాటి రేట్స్.
ఈవెన్ మెడిసిన్ కూడా.
ఈ మెడిసిన్, ఫార్మస్యూటికల్ ప్రొడక్ట్స్ ఒకటి ఎగ్జాంపుల్. న్యూట్రాస్యూటికల్ పార్ట్స్ మాత్రము పెరుగుతాయి. అంటే డైలీ వాడే మెడిసిన్స్ కాకుండా ఈ తక్కిన అన్ని ఏది న్యూట్రియంట్స్, స్కిన్ కేర్ సంబంధించిన ప్రొడక్ట్స్, తర్వాత వైటమిన్స్, సప్లిమెంట్స్ ఏదైతే వాడతారో వీటన్నిటి రేట్స్ కూడా పెరిగే ఆస్కారం ఎక్కువ ఉంది అన్నట్టు. సో దీని లాంగ్ టర్మ్, దీని షార్ట్ టర్మ్ ఎఫెక్ట్ పడుతుంది, వాటి ఎకానమీ డిస్టర్బ్ అవుతుంది, లాజిస్టిక్స్ డిస్టర్బ్ అవుతాయి, వా- వాళ్ళ స్టాక్ మార్కెట్ తేడా వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది అనేసి అంటే అమెరికా మా మీద ఇంత టారిఫ్ వేసింది కాబట్టి, రిటైల్ వేసింది కాబట్టి మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తామని పెంచుకున్నారు అనుకోండి. ఇప్పుడు ట్రేడ్ వార్ మొదలవుతుంది అన్నట్టు. థైలాండ్ మీద ఫార్టీ సిక్స్ పర్సెంట్ వేసాడు ట్రేడ్, మేము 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 హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ టారిఫ్ వేస్తామని సంగతి. థైలాండ్ నువ్వు హండ్రెడ్ వేస్తావు, నీ కూడా ఇంకో ఇంకో ఇంకా యాభై వేస్తా అని చెప్పి మళ్ళీ అమెరికా అన్నారు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? ట్రేడ్ వార్ అవుతుంది. ట్రేడ్ వార్ అవుతున్నది ఏంటంటే మనం అందరం కూడా పనిచేసే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అని చెప్పి డబ్ల్యూటీఓ కింద మనం ఒప్పందం చేసుకున్నాం అన్నట్టు. అంటే ఒక దేశం అంటే యూనిలాటరల్గా పోయి బిజినెస్ చేయకుండా, వర్తకం చేయకుండా మొత్తం అంతా మీరే కంట్రోల్. ఎగ్జాంపుల్, మీరు ఒక మీరు మీ దగ్గర కాటన్ ఉంది.
నా దగ్గర చిల్లీ ఉంది అనుకుందాం. నేను కాటన్ మీరు ఫేర్ ప్రైస్కి ఇవ్వాలి, నేను చిల్లీ ఫేర్ ప్రైస్కి ఇవ్వాలి. ఇది మన వాణిజ్యంలో జరిగేటువంటి వర్తకంలో జరిగే mutual understanding. World Trade Agri Organization W T O ఏం చేస్తారంటే మిమ్మల్ని చెక్ మెజర్ పెడుతుంది. నువ్వు లాస్ట్గా వంద రూపాయల కన్నా ఎక్కువ కాటన్ అమ్మొద్దు అని చెప్పి చెప్తుంది. నాకు ఏం చెప్తుంది, డెబ్బై రూపాయల కన్నా ఎక్కువ చిల్లీ అమ్మొద్దు అన్నది ఫైనల్ ప్రైస్ అని చెప్తాం అనుకుందాం. ఎగ్జాంపుల్ కోసం ఇది చెప్పేది అంటే సింపుల్ భాష, సింపుల్గా అర్థం కాదు, ఇది వస్తుంది కానీ ఒక పాయింట్ తీసుకుని చెప్తా ఉంటాయి. అంటే మనకి జనరల్గా మన కామన్ మ్యాన్కి అర్థం కాదు తీసుకున్నారు. ఇప్పుడు నేను డబ్ల్యూటీఓతో సంబంధం లేదు, నూట డెబ్బై వంద రూపాయలు కాదు రెండు వందలకి అమ్ముతాను మీరు అన్నారు అనుకోండి, నేను డెబ్బై కాదు నూట యాభైకి అమ్ముతాను సన్న సన్న అనుకోండి. అంటే డబ్ల్యూటీఓకి ఏదైతే మనం ఒక శాంక్టిటీ ఉందో ఆ డబ్ల్యూటీఓ ఒప్పందాలన్నీ చెల్లుబాటు కాకుండా పోతాయి అన్నట్టు.
అంతే కదా, క్రాస్ చేసినట్టే కదా.
సో అప్పుడు ఏమైంది, ఒకరికొకరు మ్యూచువల్ రెస్పెక్ట్ లేకుండా పోయింది. నా మాట నువ్వు వినావు, నీ మాట నేను. అప్పుడు ఏమవుతుంది, గ్లోబల్గా మనకి ఏదో ఒక ప్రపంచానికి యుద్ధానికి స్టార్ట్ చేస్తారు అన్నట్టు. నైన్టీన్ ఫార్టీస్ థర్టీస్లో జరిగినప్పుడు సెకండ్ వరల్డ్ వార్ రావడానికి కారణం ఇదే. ఇది ఈ అగ్రిమెంట్స్ లేకుండా పోవడము, ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు వర్తం చేసుకోవడం పోవడమే, దాని ఇండైరెక్ట్ ఎఫెక్ట్ అక్కడ జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ అదే జరుగుతుంది అనేసి అన్నది ఒక థీరీ అన్నట్టు. అంతవరకు పోతుందా లేదని సెకండరీ ఇష్యూ. కానీ అయితే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కంట్రీస్ అంటే ఎగ్జాంపుల్ కెనడా ఉంది. కెనడా వాళ్ళు ఎంతవరకు వెళ్ళిందంటే, ఇప్పుడు అమెరికానో అని ఒక కాఫీ ఉంటుంది, మనం ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటే మనకి క్యాపిచినో ఎట్లా ఉంటుందో అట్లా అమెరికానో అని కాఫీ కాఫీ ఉంటుంది కాకుండా వాళ్ళు అమెరికానో అనే పేరు తీసేసి దాని పేరు పెట్టుకున్నారంటే అంటే కెనడియానో పెట్టుకున్నారు. అంటే మేక్ ఇన్ అమెరికా ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో అసలు మాకు అమెరికా అంటే మనం రిటైలేటర్ నువ్వు ఇట్లా చేస్తావని చెప్పి మీరు బాయ్కాట్ చేయండి అమెరికన్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి అని చెప్పి ఎగ్జాంపుల్ డిజ్నీ ఆర్ట్స్ డిజ్నీ ఉంది, డిజ్నీ ఛానల్ మనం చూస్తాం కదా, డిజ్నీని బాయ్కాట్ చేయండి అని చెప్పేసి అని కెనడియన్స్ తీసుకున్నారు, యూరోపియన్ కంట్రీస్ కూడా తీసుకున్నారు. అట్లనే నెట్ఫ్లిక్స్ ఉంది, Netflix is also American company, Netflix తీసుకో వాడొద్దు, మనం నెట్ఫ్లిక్స్ తీసేయాలి. Microsoft is also American company, ఈ మైక్రోసాఫ్ట్ వాడొద్దు అని చెప్పేసి అని, టెస్లా కార్స్ వాడొద్దు, Tesla American company Tesla car వాడొద్దు అని చెప్పేసి అని ఒక ఒక వర్గం మాట్లాడుతూ ఉన్నారు. అంటే ట్రంప్ టారిఫ్ వేయడం వల్ల ఇండైరెక్ట్గా ఏం జరుగుతుంది అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, ఆర్థిక వ్యవస్థలు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఆల్మోస్ట్ ఒక sixty seventy percent major economies అన్నింటిలో కూడా దెబ్బ పడిపోయింది అన్నట్టు. ఇది ఇది లాంగ్ టర్మ్ ఎఫెక్ట్. వీటిలో ఏషియన్ కంట్రీస్ ఇందా మనం డిస్కస్ చేసుకున్నట్టు మన ఏషియన్ మొత్తం కూడా డిస్టర్బ్ జరిగినాయి. ఈ రోజున మనం ఇప్పుడు మాట్లాడుకునే సమయానికి మన ఏషియన్ కంట్రీస్ మన అన్ని స్టాక్ మార్కెట్స్ కూడా త్రీ నుంచి ఫోర్ పర్సెంట్ మధ్యలో, టూ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ మధ్యలో అన్ని కూడా పడిపోయినాయి అన్నట్టు, డ్రాప్ అయిపోయినాయి.
డ్రాప్ అయింది.